కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అసలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా Pawan Kalyan గారు, ఇంకా మంత్రిగా లోకేష్ గారు అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు. ఎప్పటికప్పుడు వాళ్ళు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్ళు ప్రైవేట్ చాపర్లతో హైదరాబాద్లో ఉండడానికి ఇష్టపడుతున్నారు, అసలు ఆంధ్రప్రదేశ్ నుండి పరిపాలించట్లేదు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా, ఇక ఆ వైసీపీకి సంబంధించిన సాక్షి ఛానల్ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరి నిజంగానే అటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఆంధ్రప్రదేశ్ CM Chandrababu Naidu గారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు, అదేవిధంగా లోకేష్ గారు పలానా ఫిగర్స్ కూడా ఇచ్చారు సార్. డెబ్బై ఏడు సార్లు, డెబ్బై సార్లు, అరవై సార్లు అన్నట్టుగా అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళు ఇన్ని ఫిగర్స్లో హైదరాబాద్కి వెళ్ళొచ్చారు, ఇంకా పరిపాలన అక్కడి నుంచే చేస్తున్నారు, అధికారులు కూడా గుసగుసలు ఆడుకుంటున్నారు వీళ్ళు హైదరాబాద్కి వెళ్ళడం పట్ల అని చెప్పి పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఇంకా సాక్షిలో కూడా పలు కథనాలు. ఏంటి నిజంగానే అటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయా? మరి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోనే ఉంటున్నారా, amaravathi రాజధాని అంటున్నారా, అసలు ఆంధ్రప్రదేశ్లో ఉండట్లేదా? ఏం చెప్తారు?
చిన్నప్పుడు స్కూల్లో పిల్లలు చాక్పీసు మొక్కల కోసం కొట్టుకున్నట్టు, లేదు పెన్సిల్ పెన్సిల్ తోటి ఉల్కు ఆయన ఇరగ్గొడితే నువ్వు నా పెన్సిల్ ఇరగ్గొట్టావని చెప్పి ఆడి పెన్సిల్ ఇరగ్గొట్టడం, ఇటువంటి చిన్న చిన్న ఆటలు ఉండేవి ఇదివరకు చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే టైంలో. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీళ్ళకి ఏంటి అంటే గతంలో ఏమేమి విమర్శలు వచ్చినాయో పక్కన పెట్టుకొని ఆ విమర్శల్ని మళ్ళీ అవే చేస్తూ ఉంటారు.
అంటే తమపై వచ్చిన విమర్శల్ని
వాళ్ళ మీద వచ్చిన విమర్శల్ని మళ్ళీ అవన్నీ తీసి పేర్లు మార్చి మళ్ళీ వేస్తూ ఉంటారు అన్నమాట. ఇది ఈ తరహా ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పటికే చాలాసార్లు చేశారు. అంటే వాళ్ళ టైంలో మొత్తం అసలు లా అండ్ ఆర్డర్ ఉండేది కాదు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లేదు అని రాస్తారు. వాళ్ళ టైంలో మామూలుగా దళితుల మీద, బీసీల మీద దాడులు ఎక్కువ జరిగేవి, ఇప్పుడు జరుగుతున్నాయని రాస్తారు. జగన్మోహన్ రెడ్డి టైంలో రైతులను ఏ కోశానా పట్టించుకోలేదు. మామూలుగా ధాన్యం సేకరణ చేసిన తర్వాత తొమ్మిది నెలల వరకు ధాన్యం సేకరణ డబ్బులే ఇవ్వలేదు. అదంతా ఇప్పుడు జరుగుతున్నట్టు రాస్తారన్నమాట. అట్లా జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇదిగో ఈ వంద సార్లు తాడేపల్లి ప్యాలెస్ నుంచి బయలుదేరి బెంగళూరులో యలహంక ప్యాలెస్కి వెళ్ళాడు అని చెప్పి ఏదో కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అంటే ఇతను అసలు తాడేపల్లి ప్యాలెస్లో ఉండట్లేదు, ఇతను యలహంక ప్యాలెస్ వెళ్తున్నాడు, బంగారుపాళ్యం మామిడి రైతుల్ని పరామర్శించడానికి సగం దూరం పోయి అక్కడి నుంచి యలహంక వెళ్తాడు. లేదు మిర్చి రైతుల్ని పరామర్శించడానికి వెళ్ళి గుంటూరు వెళ్ళి గుంటూరు నుంచి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోతాడు. అట్లా పొగాకు రైతుల్ని పరామర్శించడానికి పొదిలి వెళ్ళి అటు నుంచి అటు వెళ్ళిపోయి అటు వెళ్ళిపోతాడు. ఆఖరికి ఆయన కాన్స్టిట్యున్సీకి పులివెందుల ఉంది, ఆయన కాన్స్టిట్యున్సీ కదా, ఆయన కాన్స్టిట్యున్సీకి వెళ్తూ అక్కడి నుంచి బెంగళూరు వెళ్ళిపోతాడు. అంటే తాడేపల్లి బెంగళూరు వెళ్ళే రోడ్డులో ఉంటే అంటే అట వెళ్ళి మళ్ళీ అటు వెళ్ళిపోతాడు. అంటే ఈ విషయాలన్నీ ఎవరో సోషల్ మీడియాలో పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇన్నిసార్లు తాడేపల్లి నుంచి అక్కడికి పోయాడు, అసలు తాడేపల్లిలో ఉన్న విషయ ఆ ప్యాలెస్లో అతను ఉండట్లేదు, వారానికి రెండు రోజులు టైం టేబుల్ ప్రకారం వస్తాడనమాట. ఆ టైం టేబుల్ ప్రకారం వస్తాడు, బుధవారం గురువారం ఉంటాడు తాడేపల్లిలో, ఇంకా మిగిలిన రోజులన్నీ యలహంక ప్యాలెస్లో ఉంటాడు. యలహంక ప్యాలెస్లో ఏం చేస్తాడని మీరు అడగచ్చు. ఈ కేసులన్నీ ఉన్నాయి కదా, చాలా నేరాలు అధికారంలో ఉన్నప్పుడు చేశారు కాబట్టి ఈ కేసులకి సంబంధించి అడ్వకేట్లతోటి మాట్లాడుతూ ఉంటాడు. దీని నుంచి ఎట్లా కేసుని ఎట్లా డిలే చేయాలి, విచారణ వరకు రాకుండా ఎట్లా తప్పించుకోవాలి, ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేస్తే వాళ్ళని ఎట్లా ఏ విధంగా బయటికి తీసుకురావాలి బెయిల్ మీద అనే వాటి మీద మాట్లాడుతూ ఉంటాడు. అదంతా చూసే సోషల్ మీడియాలో అవన్నీ పోస్టులు చూసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద, Pawan Kalyan మీద, లోకేష్ మీద అటువంటి ట్వీట్లు, అటువంటి మ్యాటర్ తోటి వార్తలు రాయటం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు ఆదివారం పూట కూడా సెలవు తీసుకోడు. మీరు కావాలంటే చూడొచ్చు. నిన్న కాక మొన్న ఆదివారం అయింది కదా, జిఎస్టీ మీద రివ్యూ పెట్టాడు. ఒకటని కాదు, ఆయన ఏ రోజు సెలవు తీసుకోడు. ఆయన రోజు చంద్రబాబు నాయుడు రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి, ఇవాళ ఏదో ముఖ్యమంత్రిగా ఉన్నాడని కాదు, రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి తను ఎటు వెళ్తున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎవరితోటి ఏమి మాట్లాడాడు అనేది పబ్లిక్కి చెప్తూ ఉంటాడు. అంటే ఒక సమాచారం ఆయన ప్రజలకి ఇస్తూ ఉంటాడు. నేను ఇదిగో ఈ రోజున బలానా చోట ఉన్నాను, నిన్న నిన్న మొన్న సాటర్డే ఏదో మాచర్ల వెళ్ళాడు, తర్వాత ఇక్కడ తాడేపల్లి, నిన్న మొన్న మాచర్ల వెళ్ళాడు, ఆ తర్వాత వైజాగ్ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన ఆయన పెట్టుకున్న ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పబ్లిక్కి చెప్పాలి అనే బాధ్యతతోటి ఉంటాడు. ఎవరిని రహస్యంగా ఎవరిని కలవడు, ఆయన్ని కలవాలి అంటే అఫీషియల్గా రికార్డు మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంతేగాని దొంగచాటుగా చీకట్లో వెళ్ళి కలవటం అనేది చంద్రబాబు నాయుడు డిక్షనరీలో లేదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంతే, ముఖ్యమంత్రిగా లేనప్పుడు అంతే, ఎప్పుడైనా అంతే. ఏ రోజునా కూడా అంటే ఆయన దావోస్ వెళ్ళినా మినిట్ టు మినిట్ ప్రోగ్రాము పబ్లిక్కి చెప్తూనే ఉంటారు. దానికి సం చాలామంది ఏమనుకుంటారంటే ఈ విధంగా చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడికి పబ్లిసిటీ పిచ్చి అని ప్రచారం చేశారు. అప్పుడు గతంలో రాజశేఖర్ రెడ్డి అదే ప్రచారం చేశాడు, ఈ రోజున ఆయన కొడుకైన జగన్మోహన్ రెడ్డి అదే ప్రచారం చేస్తున్నాడు. పబ్లిసిటీ కాదు, పబ్లిక్కి అకౌంటబిలిటీ, ప్రజలకి నేను జవాబుదారీని, నేను ఎక్కడున్నాను, ఎవరితోటి మాట్లాడుతున్నాను అనే విషయాలు పబ్లిక్కి తెలియాలి అన్న ఒక ఆన్సరబిలిటీ తోటి చంద్రబాబు నాయుడు ఆ ప్రయోగం చేస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా అదే చేస్తాడు. ఆయన మీకు మాచర్ల వెళ్ళినా అదే చేస్తాడు, ఏ ఊరికి వెళ్ళినా కానీ ఎవరితోటి మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడుతున్నాడు అనేది పబ్లిక్కి చెప్తాడు, పబ్లిక్కి తెలిసేలాగా చేస్తాడు. That is ఒక నాయకత్వ లక్షణం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎవరిని కలుస్తున్నాడో చెప్పటానికి ఎవరైనా ఉన్నారా? ఎప్పుడన్నా చెప్తాడా? తను ఎవరెవరిని చీకట్లో ఎవరెవరిని కలుస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి చెప్తాడా? అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజునైనా సరే ఇది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా టూర్ ప్రోగ్రాము అని ఇచ్చాడా? బలానా చోటకి వెళ్తున్నాడు అని ఇచ్చాడా? ప్రజలను కలిశాడా? ఈ రోజున చంద్రబాబు నాయుడు ప్రతిరోజు ప్రజలతోటే ఉంటున్నాడు. ఢిల్లీ వెళ్తే బలానా రోజు ఢిల్లీ వెళ్తున్నాను అని చెప్తాడు. ఢిల్లీలో ఎవరెవరిని కలుస్తాడో చెప్తాడు. ఓకే, Pawan Kalyan Pawan Kalyan గిరిజన ప్రాంతాలకు కూడా వెళ్ళొచ్చాడు. అంటే ఉప ముఖ్యమంత్రిగా ఉండి గిరిజన ప్రాంతాలకు కూడా వెళ్ళొచ్చాడు. ఎప్పుడన్నా నువ్వు వెళ్ళావా జగన్? మాట్లాడావా వాళ్ళతోటి? వాళ్ళకి రోడ్లు ఏది కావాలో అవన్నీ చూస్తున్నాడు. అరకు కాఫీకి నేనే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పాడు. అంటే పంచాయతీ రాజుకి సంబంధించిన డెసిషన్స్ తీసుకుంటూ ప్రజలతోటి Pawan Kalyan మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీలలో ఒకే రోజు గ్రామ సభలు పెట్టాడు. ఒకే రోజు రాష్ట్రం మొత్తం రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెడితే దేశం మొత్తం ఉలిక్కిపడి చూసింది, ఇదేంటి?
అంటే గ్రామ సభలు పెట్టడం అంటే అంత ఈజీ విషయం కాదు. అటువంటి విషయాన్ని ఆయన టేకప్ చేశాడు, సక్సెస్ చేశాడు. పంచాయతీలకి సంబంధించిన నిధులన్నీ జగన్మోహన్ రెడ్డి దోచుకు తిన్నాడు. పంచాయతీ బ్యాంక్ అకౌంట్లో ఫైనాన్స్ కమిషన్ ఆర్థిక సంఘం నిధులు అట్ట పడంగానే పాస్బుక్ ఓపెన్ చేసే లోపల కొట్టేసి దాచిపెట్టుకునేవాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాత బకాయిలు, ఫైనాన్స్ కమిషన్ నిధుల పాత బకాయిలను కూడా చెల్లిస్తున్నారు. అంటే రాష్ట్రంలో స్థానిక స్వపరిపాలన మీద నమ్మకం ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు, Pawan Kalyan. వాళ్ళు ఆ తరహాలో పనిచేస్తూ ఉన్నారు. అందుకనే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. స్థానిక సంస్థల ప్రతినిధులు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా ఒక ఒక ఎమర్జెన్సీ టైప్ సిచ్యుయేషన్ పెట్టి అందరూ తన వాళ్ళనే గెలిపించుకున్నాడు కదా స్థానిక సంస్థల ఎన్నికల్లో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Pawan Kalyan ఏ రోజునైనా మీరు వైసీపీ వాళ్ళు కాబట్టి నేను మీకు నిధులు ఇవ్వను అని చెప్పాడా? వైసీపీ వాళ్ళంటే వైసీపీ వాళ్ళు అయితే ఉందా, నువ్వైతే స్థానిక ప్రజాప్రతినిధివి కదా, నీకు నీకు ఎంత కావాలో అడుగు, నేను నిధులు ఇస్తానని చెప్తూ ఉన్నాడు. ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. ప్రజలకి నిరంతరం టచ్లో ఉండే వ్యక్తి డిప్యూటీ సీఎం Pawan Kalyan. నీలాగా ఎక్కడ తిరుగుతాడో ఎక్కడ చేస్తాడో అనే సిచ్యుయేషన్ పవన్ కళ్యాణ్కి ఉందా? కావాలంటే నువ్వు ఆయన ఆఫీస్కి వెళ్ళి నువ్వు ఒక మెమరాండం నాకు ఇది సమస్యని ఇచ్చిరాబో, అసలు ఆఫీస్ దాకా వెళ్ళక్కర్లా, నువ్వు ట్విట్టర్లో పెట్టు, Pawan Kalyan దానికి రిప్లై ఇస్తాడో చూడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ప్రజా సేవలో నిమగ్నమై ఉన్న వ్యక్తులు. Pawan Kalyan మామూలుగా అతనికి ఉన్న యంత్రాంగం అంతా చూస్తే నాకు ఇంత సీనియర్ జర్నలిస్ట్ నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఎక్కడున్న చీమ చిటుక్కుమన్నా ఆయనకి మొత్తం ఆ డిపార్ట్మెంట్లో తెలుస్తుంది. ఆయన చెప్తున్నాడు, ఇమ్మీడియట్ యాక్షన్స్ తీసుకుంటున్నారు, చాలా అద్భుతంగా పనిచేస్తున్నాడు Pawan Kalyan. అంత పెద్ద బాధ్యత పంచాయతీరాజ్ అంటే మామూలు విషయం కాదు. అటువంటి మేజర్ టాస్క్ని తీసుకొని సక్సెస్ఫుల్గా చేస్తున్న వ్యక్తి Pawan Kalyan. nara lokesh మీరు ఎప్పుడైనా వెళ్ళి ఆయన కాన్స్టిట్యున్సీలో మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. నీకు ఆయన ఎక్కడికైనా టూర్ ప్రోగ్రామ్ మీద బయటికి వెళ్తే ఒక ఆఫీస్ ఇన్ఛార్జిని పెట్టిపోతాడు. మీరు తీసుకొచ్చి ఇది నాకు ఈ ప్రాబ్లము అంటే వెంటనే ఆ ప్రాబ్లమ్ని అక్కడ ఆఫీస్ వాళ్ళు చెప్తారు లోకేష్కి, మినిస్టర్ గారు ఇది అండి ప్రాబ్లం అని, వెంటనే సాల్వ్ చేయండి, నేను కన్సర్న్ ఆఫీసర్కి పంపి చెప్తున్నాను అంటాడు. అంటే ఒక్క మంగళగిరే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరికి ఏ అవసరం వచ్చినా nara lokesh నేనున్నాను అని చెప్పి వెళ్తున్నాడు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే కాదు, ఒక కొద్ది రోజుల కిందట, రెండు మూడు రోజుల కిందట ఒక వైసీపీ కార్యకర్త, సార్ నేను వైసీపీకి సంబంధించిన వాడిని, నాకు వేరే గత్యంతరం లేక మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు బలానా సహాయం చేయండి అని అడిగితే ట్విట్టర్లో, వ్యక్తిగతంగా కూడా కాదు, ట్విట్టర్లో అడిగితే వెంటనే nara lokesh రెండు నిమిషాల్లో స్పందించాడు. లేదు బ్రదర్, మీరు ఏ పార్టీ అనేది నాకు సంబంధం లేదు, మీరు అవసరము అని నోరు తెరిచి అడిగారు, చేయటం నా బాధ్యత అని చెప్పి వైసీపీ కార్యకర్తకి సహాయం చేశాడు. జగన్మోహన్ రెడ్డికి తెలుసా? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి మొన్న అప్పుడెప్పుడో అంటే ఒక తల మీదకి కారు ఎక్కించాడు చూసావా, కారు ఎక్కించాడు కదా, అందరికీ మర్చిపోలేని సంఘటన కదా. ఆ ఆ తల మీద కారు ఎక్కించిన సంఘటన ఆ జరిగిన రోజున ఒక కుర్రాడు వచ్చి, అయ్యా ఇదిగో ఇట్లా ఉన్నది, మాకు ప్రాబ్లం ఉన్నది, మాకు క్యాన్సర్ ఉన్నది, ఏదన్నా మీరు ఆర్థిక సహాయం చేస్తే మేము మీ కార్యకర్తలు, మేము ఆ పిల్లాన్ని బతికించుకుంటామని చెప్పి చెబితే ఏమన్నాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి? ఏమన్నాడు? మామూలుగా నీ దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి కదా, నువ్వేం చెప్పాలి? నేను ఇస్తానయా ఓ పది లక్షలు ఇస్తాను, లేకపోతే లేదు బలానా హాస్పిటల్కి వెళ్ళు, నేను ఆ బిల్లు నేను కడతాను అనన్నా చెప్పాలి. లేదా నా దగ్గర పది రూపాయలే ఉంది, ఈ పది తీసుకో అనాలి. అవునా? పది రూపాయలు నా దగ్గర ఎక్కువ లక్ష కోట్లు లేవు కదా, నాకు ఎవరికైనా సహాయం చేయాలని ఉంటే ఓ పది రూపాయలు ఉంటుంది, వంద రూపాయలు ఉంటుంది, ఇచ్చేసి అయ్యా ఇంతే ఉంది నా దగ్గర అని చెప్పు. ఇంతే కదా చేయాల్సింది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు తెలుసా? ఇంకొక నాలుగేళ్ళు ఆగండి, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత అవతల పిల్లాడికి క్యాన్సర్ అని అతను చెబుతూ ఉంటే నాలుగేళ్ళు ఆగాల, నువ్వు ఆ మనిషివా? నువ్వు నాలుగేళ్ళు ఆగటం ఏంటి? నువ్వేం చేయాలి? నువ్వు నీ డబ్బులు ఇవ్వాలి, అతను నీ కార్య పార్టీ కార్యకర్త కాబట్టి. లేదు నీకు ఇన్కమింగ్ తప్ప అవుట్ గోయింగ్ ఉండదు, ఆ విషయం మొత్తం ప్రపంచం మొత్తం తెలుసు. ఓకే, నువ్వేం చేయాలి? అమ్మా నీ పేరేంటి, నీ నీ ఊరేంటి, నీ ఇదేంటి, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు నాకు అని నోట్ చేసుకొని ప్రభుత్వానికి ఒక లెటర్ రాస్తే, ఒకే ఒక్క లెటరు, లెటర్ రాసినా లేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా, లేదు ట్విట్టర్లో బలానా వ్యక్తికి పిల్లాడికి క్యాన్సర్ ఉన్నది వాళ్ళని మీరు కాపాడండి అని చెప్పినా కానీ వెంటనే ప్రభుత్వం మొత్తం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు రిలీజ్ చేసి వాళ్ళని కాపాడుతుంది. అంటే ఒక ఎమ్మెల్యే రికమెండ్ చేయాలి, ఒక ఎమ్మెల్యే రికమెండ్ చేస్తే పని అయిపోతుంది. ఆ పని కూడా చేయవా నువ్వు? ఆ పని కూడా చేయలే జగన్మోహన్ రెడ్డి. క్యాన్సర్తో ఉన్న పిల్లగాడు నాలుగు సంవత్సరాలు ఆగాలిట, ఆ తర్వాత ఆయన గవర్నమెంట్లోకి వస్తాడుట, వచ్చిన తర్వాత వాళ్ళకి సహాయం చేస్తాడుట, అప్పటి వరకు ఆగాలిట. ఏం మనుషులు ఇటువంటి మనుషులు వచ్చి చంద్రబాబు నాయుడు గురించి, Pawan Kalyan గురించి, nara lokesh గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఎక్కడ అందుబాటులో ఉండట్లేదట. వాళ్ళు అందుబాటులో చూడు, ఒకసారి చూడు, వాళ్ళ ప్రోగ్రామ్స్ చూడు ఎక్కడ ఉన్నాయో, వాళ్ళు ఏ రోజున ఎక్కడ ఉంటారో, ఏ మీటింగ్లో ఉంటారో వాళ్ళు చెప్తున్నారు, నువ్వు చెప్తున్నావా? నువ్వు కేవలం ప్రచారం చేసుకోవటం, నువ్వు వాళ్ళ మీద చెడు ప్రచారం చేయటం, నీకు నువ్వు ఒక దేశోద్ధారకుడిలాగా నువ్వు పోజు కొట్టడం తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు, నువ్వు చేయగలిగింది కూడా ఏమీ లేదు. వాళ్ళ ముగ్గురు మాత్రం అనునిత్యం ప్రజల కోసం కష్టపడుతూ ఉన్నారు. అందుకని ఈ విషయం ప్రజల మొత్తానికి తెలుసు, ఒక జగన్మోహన్ రెడ్డికి తప్ప.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.